హాయ్. ఒక మనిషి సాధారణంగా ఎన్ని భాషలు మాట్లాడగలుగుతాడు? మన మాతృభాష ఎలాగో మనకు వస్తుంది, ఎవరు నేర్పించకపోయినా కూడా. ఇది కాకుండా మనం స్కూల్కి వెళ్లే క్రమంలో ఇంగ్లీష్, హిందీ కూడా నేర్చుకుంటాం. ఇది కాకుండా కొంతమంది చదువుల కోసమో ఉద్యోగాల కోసమో వేరే రాష్ట్రాల్లో కానీ వేరే దేశాల్లో కానీ వెళ్తుంటారు. అక్కడి భాష ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. మన మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు పదిహేడు భాషలు, సెవెంటీన్ లాంగ్వేజెస్ మాట్లాడేవారంట. ఇంకా కొంచెం ఓపిక, తీరిక, ఆసక్తి ఉన్న వాళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ వరకు లాంగ్వేజెస్ నేర్చుకుంటుంటారు. కానీ చెన్నైకి చెందిన ఒక కుర్రాడున్నాడు, అక్రమ్ అని. అతని ఏజ్ నైన్టీన్, పంతొమ్మిదేళ్ళు. అతను ఎన్ని భాషలు మాట్లాడతాడో తెలుసా? నాలుగు వందలు. మీరు వింటుంది కరెక్టే, నాలుగు వందల భాషల్ని అక్రమ్ చదువుతాడు, రాస్తాడు, టైప్ కూడా చేయగలుగుతాడు తెలుసా? ఇంకా ఇందులో నలభై ఆరు భాషలనైతే తన మదర్ టంగ్ మాట్లాడినంత ఈజీగా, అనర్గళంగా మాట్లాడిస్తాడంట. ప్రపంచంలోనే ఎక్కువ భాషలు మాట్లాడగలిగే వ్యక్తిగా ఇప్పటికే అక్రమ్ ఎన్నో రికార్డ్స్ కూడా క్రియేట్ చేశాడు. నిజానికి భాషలు నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ అక్రమ్ది కాదు, అతని తండ్రిది. అక్రమ్ వాళ్ళ నాన్న జాబ్ చేసే టైంలో ఆయన చాలా దేశాలు తిరిగేవారట, ఇరాన్, ఇజ్రాయెల్, స్పెయిన్. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు ఆ లోకల్ లాంగ్వేజ్ రాక ఆయన చాలా ఇబ్బందులు పడ్డారంట. భాష రాకపోవడం వల్ల ఎన్నో మంచి జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఆయన కోల్పోయారంట. దీంతో పట్టు పట్టు మరి ఒక పదహారు భాషల్ని అనర్గళంగా నేర్చుకున్నారంట. సో ఆయన నేర్చుకున్న భాషల్ని ఆ కొడుకు కూడా నేర్పించడం మొదలుపెట్టారు. అలా ఆరేళ్ల వయసు వచ్చేసరికి ఆ పదహారు భాషలు నేర్చేసుకున్నాడంట అక్రమ్. ఆ తర్వాత ఒక్కొక్క భాష నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఎనిమిదేళ్లు వచ్చేసరికి మొత్తం యాభై భాషల్లో ప్రావీణ్యత తెచ్చేసుకున్నాడు, ఎక్స్పర్ట్ అయిపోయాడు. మొదట్లో భాషలు నేర్చుకునేందుకు పుస్తకాలు చదవడం లేదంటే కొన్ని వెబ్సైట్స్ ని ఫాలో అవుతుండేవాడంట అక్రమ్. ఇక జర్మనీలో ఒక కాంపిటీషన్ జరిగింది. అదేంటంటే ఒక పదాన్ని మూడు నిమిషాల్లో ఎక్కువ భాషలోకి అనువదించాలి. ఈ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయడానికి ప్రపంచవ్యాప్తంగా డెబ్బై మంది ఈ లాంగ్వేజ్ ఎక్స్పర్ట్స్, భాషా ప్రావీణ్యులంతా వచ్చారట. అంతమందిలో యంగ్ టాలెంట్ అవార్డుతో పాటుగా వరల్డ్ రికార్డ్ కూడా క్రియేట్ చేశాడు అక్రమ్. అండ్ అక్రమ్ ప్రస్తుతం వేరు వేరు యూనివర్సిటీస్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ లో డిగ్రీ కోర్సెస్ చేస్తున్నాడంట. Every day morning two hours పాటు తనకు వచ్చిన భాషలన్నీ ప్రాక్టీస్ చేస్తాడంట. అండ్ లాంగ్వేజ్ మీద గ్రిప్ పోకుండా ఉండటం కోసం కథల పుస్తకాలు చదువుతానని చెప్తున్నాడు. ఇందుకు ఇన్ని భాషలు ఎందుకు నేర్చుకున్నావు అక్రమ్ అంటే అతను చెప్పేది ఒకటే, మనం ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ భాష మాట్లాడితే మనకి తొందరగా ఫ్రెండ్స్ అయిపోతారు, అందుకే నేర్చుకున్నాను అంటున్నాడు. నాలుగు వందల భాషలు మాట్లాడే అక్రమ్కి ఇష్టమైన భాష ఏంటో తెలుసా? తన మాతృభాష తమిళం.